కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు చిత్తూరు పరిధిలోని పాఠశాలల విద్యార్థులకు ఆధార్ నమోదు ప్రక్రియ చేపట్టామని చిత్తూరు అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్ ఏవి భాస్కర్ తెలిపారు. గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు పాఠశాలలో మరో విడత ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించాలన్న ప్రభుత్వ ఆదేశాలతో చిత్తూరు పరిధిలోని పాఠశాలలో పోస్టల్ శాఖ వారు ఆధార్ క్యాంపులు ప్రారంభించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ పోస్ట్ మాస్టర్ ఏవి భాస్కర్ మాట్లాడుతూ విద్యార్థులకు ఆధార్ నమోదు అన్ని పాఠశాలలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఏడు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు ఉచితంగా ఈ సేవలు అందిస్తున్నామని, ఆధార్లో సవరణల కోసం నామమాత్రపు రుసుము చెల్లించాలన్నారు. పిల్లలతో పాటు ప్రజలకు కూడా అవసరమైన ఆధార్ ప్రక్రియ పూర్తి చేస్తామని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.